ఒకసారి మైక్ చెక్ చేస్తాను, పాడు.
పాట పాడాలా? మాట మాట్లాడాలా?
పాట పాడితే ఇంకా రాగాలు కూడా వినిపిస్తున్నాయి అనుకున్నా.
పాట పాడాలా? అందుకొను మా వందనమిదిగో విఘ్నరాజా వినాయక.
వామ్మో, విన్నాడు, అందుకున్నాడు.
అంటే కాదు, పూర్వం తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం మా ఇంట్లో భజన జరిగేదండి.
ఓహో,
ఫస్ట్ పాట ఇదే అనమాట, వినాయకుడి పాట అనమాట. అందుకనే ఇప్పుడు స్టార్టింగ్ శుభప్రదంగా వినాయకుడి పాట పాడాను.
అయ్యో రామ, మన పాట పాడమంటే ఏంటేంటో పాడేస్తాము.
ఇలా చూడు, పాక్కుంటూ తేక్కుంటూ ఎందుకే నడుచుకుంటూ రావచ్చు కదా.
సో నో, మాకు ఇదే కంఫర్ట్. ఆ నడిస్తే అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, ఇదైతే ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే చాలు.
అవును, ఎలా అయినా అక్కడి నుంచి ఇక్కడికి రావాలి.
ఇంతకీ ఇప్పుడు ఎందుకు వచ్చినా మనం భోజనాలు పెడుతున్నట్టు?
కాదు, దీని లెక్క ప్రకారం ఇప్పుడు మేము ఇక్కడి నుంచి ఎల్బీ నగర్ వెళ్ళాలనుకోండి, పాక్కుంటూ వెళ్తే త్వరగా వెళ్తాం, దగ్గర అనమాట. అదే కదా నీ లెక్క.
మరి అలా అంటే వద్దులే, నాకే ఏదో తేడాగా అనిపిస్తుంది, అంత ఆఫర్ వద్దు. సరే, ఎందుకు మనం భోజనాలు పెడుతున్నట్టు ఎందుకు కూర్చున్నామో చెప్పావా?
మేము షాపింగ్ చేసాం కదండి. ఆ షాపింగ్ ఏం చేసాము ఏంటి, అలానే మన వాళ్ళు కూడా చాలా మంది శారీస్ ఇచ్చారనమాట. మమ్మల్ని సెలెక్ట్ చేసుకోమని కూడా కొందరు అన్నారు. అవన్నీ కూడా మీకు చూపిద్దాము నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో ప్రేమతో ఇచ్చారనమాట అండి. నేను అందరితో వద్దమ్మా, నాకు చాలా శారీస్ ఉంటాయి, నేను కొనుక్కుంటూనే ఉంటాను, షాప్స్కి వెళ్తూనే ఉంటానంటే చాలా మంది పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా తెచ్చేసారండి. తెచ్చి ఇక్కడ శారీ తీసుకుని ఆ పసుపు కుంకుమ ప్యాకెట్ తీసుకుని సంధ్యకి నాకు కలిపి పెట్టి, అసలు అది అంత ప్రేమని అందుకోవటం కూడా అదృష్టం అండి. నేను మీ అందరికీ కూడా ఎక్కువ రుణపడిపోతున్నానేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు అప్పుడైతే కొంచెం ఎమోషనల్గా అయిపోయాను.
అవును, ఎమోషనల్ కూడా అయిపోయాను బాగా.
కానీ అండి, ఎంత అంటే నా సొంత బంధువుల కన్నా కూడా ఎక్కువ మీరే అయిపోయారు. అది మాత్రం నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది ఏమీ కదా.
అవును, ఈ రేంజ్ లో
యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మేమిద్దరం ఏమనుకున్నామంటే, ఓకే సరదాగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాము, చల్తా నడుస్తుంది, రిసీవ్ చేసుకుంటే చేసుకుంటారు, అందరిలానే మనం కూడా పెడుతున్నాము అంతే అని అనుకున్నాం. కానీ ఇంతలాగా ప్రతి ఒక్కరింట్లో మేము ఇలా కుటుంబ సభ్యుల్లాగా అయిపోతామని మేము ఎప్పుడూ అనుకోలేదండి.
అంటే ప్రేమిస్తే ఇంతలా ప్రేమిస్తారు అని కూడా ఫస్ట్ టైం కదా ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం.
ప్రేమ తెలీదు మాకు. అదంతా కూడా అండి భగవంతుడి అనుగ్రహం అండి. భగవంతుడి దీవెనలు ఉంటేనే జరుగుతాయండి. అంటే భగవంతుడు ఏది కూడా డైరెక్ట్గా ఇవ్వడు. ఎప్పుడు సంధ్య వాళ్ళకి చెప్తాను అనమాట, భగవంతుడు ఏది ఇచ్చినా కూడా ఎప్పుడు డైరెక్ట్గా ఆయన వచ్చి ఇవ్వడు, ఎవరో ఒకళ్ళ ద్వారా వస్తుంది. మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి, ఏదైనా సరే అయితే భగవంతుడిచ్చే ఆశీర్వాదంగా మీ అందరి ప్రేమ నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఓహో, భగవంతుడు ఈ విధంగా ఆశీర్వదిస్తున్నాడు అనమాట నన్ను, నా బిడ్డల్ని. సాకేత్, సౌమిత్, షన్నుబాబు, రమ్య అందరూ మీకు సొంత మనుషులే అనమాట అండి.
అందరినీ వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరినీ అడిగి ఎలా ఉన్నారు, పిల్లలు రాలేదా అని కూడా అడిగారు.
అదే కదా ఎగ్జామ్స్ వాళ్ళకి. ఓకే అండి, మన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నామండి.
Thank you so much అండి.
ఓకే అండి,
సరే, ఇప్పుడు మరి మా చీరలు గిఫ్ట్లు ఏమొచ్చినాయి ఏంటి అన్న చూపించేద్దామా?
మేము తీసుకున్నవి అన్నీ చూపించేస్తాం, ఒకసారి చూడండి. ఫస్ట్ నా గ్రీన్ శారీ
ఫస్ట్ ఫస్ట్ అదే ఉంది కూడా, ఇదిగోండి. మీరు వీడియోలో చూసే ఉంటారు, చాలా మంది కమెంట్స్ లో కూడా పెట్టారు ఆ గ్రీన్ శారీ బాగుందని.
ఇది చూసారు పెట్టారు. నిజంగా ఇది చాలా బాగున్నదండి. నిజానికి శతమానం సిల్క్స్ వారు నాకు రెడ్ శారీ తీసుకోమని నాకు డ్రేప్ చేయించారనమాట. ఎంతమ్మా ఇది అని అన్న, అది 25,000 ఎంతదో ఆఫర్లో పోనీ 18 అట్లా వస్తుంది అనమాట.
18 పడుతుంది అన్నారు.
అమ్మ నాకు ఇప్పుడు అంతదేమి వద్దమ్మా, తక్కువది చాలు నని. ఇది నాకు బాగా నచ్చింది. అలా కాదండి తీసుకోండి అన్నారు. వద్దు నాకు ఇదే బాగా నచ్చిందని చెప్పాను. ఏమండి బాగుంది కదా.
చాలా బాగుంది కూడా ఈ చీర
ఇది 6,400 500 అలా అనమాట అండి.
ఆఫ్టర్ డిస్కౌంట్.
మీకు ఎవరికైనా కావాలన్నా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, కావాలన్నా తెప్పించుకోండి. ఎందుకంటే మంచి స్మూత్ పట్టు, పట్టు కూడా చాలా బాగుంది.
Grand sari.
మనకి స్టిఫ్ పట్టు అట్లా ఏం కాదు, మంచి పట్టే కదా.
అవును,
ఒకసారి చూపించే,
మొత్తం ఓపెన్ చేయకు, షాప్ లో వాళ్ళకలా మనం మడతలేం ఫటాఫటా.
మొత్తం కాదులే. ఇదిగో ఇట్లా రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా ఇట్లా బాగుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బార్డర్ లో వచ్చిన కలర్.
బ్లౌజ్ కూడా మంచి magenta. A magenta
Oh my god, wow!
<laughs> A please మడతేవా,
అది చూడండి, ఇప్పద్దే వాళ్ళు వేసినట్టు మనకు రాదు అని అంటే బ్లౌజ్ చూపియాలి, అది పళ్ళు చూపియాలి అని ఇప్పేసింది.
ఏం కాదు. ఎందుకంటే అండి మీకు ఎవరికన్నా నచ్చితే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా, అలా అయినా ఆర్డర్ చేసి తెప్పించుకుని హ్యాపీ ఫీల్ అవుతారని అంతే అండి.
అడి ఓకే, 6,500 చాలా గ్రాండ్ గా వచ్చింది.
ఓకే, చాలా గ్రాండ్ లుక్ తోటి ఉంది. ఇది కట్టేస్తాం నువ్వా?
అలా కాదు, నేను
అదే
కాదు, ఇది ఇదిగో.
అది
ఇప్పుడు నాకు పెట్టిన చీర చూపిద్దామా?
ఇది ఉండటం 81999, 8199 ఉంది.
99
8200 ఉంది. 25% ఆఫ్ ఇచ్చారు కదా. ఇదేంటి ఓపెనింగ్ ఆఫర్ అనమాట.
డిస్కౌంట్ ఆఫ్
ఇది కూడా ఒక 10 డేసే ఉన్నది. మీరు వెళ్ళి చక్కగా కొనుక్కోండి.
మార్చ్ 3 వరకు ఉంది, శతమానంలో ఉండండి.
శతమానం సిల్క్స్లో ఇది
నెక్స్ట్ ఇది
సంధ్యకి పెట్టారండి. సంధ్యకి అయితే, సంధ్య నువ్వు ఏం కట్టుకుంటావమ్మా, నీకు నచ్చింది తీసుకో అన్నానంటే, ఏమండి తీసుకోవాలంటే పట్టు చీర అదే తీసుకోమని అన్నారు. ఎందుకంటే ఉన్నయ్యే కట్టట్లేదు, లేదా అంటే నేను ఇవి తీసుకుంటా చాలు అని చెప్పి ఇది తీసుకుంది.
ఇది కొంచెం ఈ టైప్ నా దగ్గర లేదు.
చెల్లికి ఉంది, రమ్ముకి ఇలాంటిది ఒకటి కొన్నాను అనమాట. సరే చెల్లి నేను సేమ్ కట్టుకోవచ్చు అని తీసుకుంది. ఇది కూడా చాలా ఫుల్ వర్క్ వచ్చి మొత్తం అంతా టిష్యూ శారీ, పిల్లలు కట్టుకొని బాగుంటుందండి.
ఇదిగోండి, ఇలా కట్ వర్క్ వచ్చింది అనమాట ఇక్కడ అంతా, దానిపైన అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది, కింద ఇలాగా చిన్న జరీ బార్డర్.
శారీ అంతా కూడా ఇలాగా పువ్వులు వచ్చినాయి, ఎంబ్రాయిడరీస్ బుటీస్.
బుటీస్ వచ్చినాయి. ఇవి మేము అక్కడ ఉండంగానే 4-5 కొనేసారండి అందరూ కదా.
అవును, ఇది కూడా 2999.
అవునా?
యాక్చువల్గా 3600 ఉంది, 3599 ఉంది. ఆఫర్ లో మనకి 3000 పడుతుంది అన్నమాట.
3000 పడుతుంది.
బాగుంది.
ఇప్పుడైతే దీని మీద కూడా ఇంకా తగ్గుద్ది.
ఇంకా 20%
సో వెళ్ళండి, ఆఫర్ ఉన్నప్పుడు కంపల్సరీ షాపింగ్ చేసుకోండి. అంటే బర్త్డే ముందు వెళ్దాం, మ్యారేజ్ డే ముందు వెళ్దాం, ఇట్లా ఎవరు అనుకోవద్దండి.
ఆఫర్ లో తీసుకోవాలి.
ఆఫర్లో ఉన్నప్పుడు ఎలానో కొనుక్కుంటాం. బర్త్డే అని కొత్త చీర కొనుక్కుంటాం, మ్యారేజ్ డే అని కొనుక్కుంటాం, పండగ అని కొనుక్కుంటాం. ఎప్పుడన్నా మనకు ఆఫర్లో మంచి దొరికితే మాత్రం కొనుక్కుని నాకులాగా గబగబా కట్టేయకండి దీనికిలాగా.
అట్టి పెట్టుకోవాలా? కడుపులో నొప్పి వస్తే?
లేదా కడుపులో నొప్పి ఏమి రాదు, బ్లౌజ్ లేదు ఇప్పుడే కట్టకూడదు అని ఉంచుకోండి. అకేషన్ వచ్చినప్పుడు తీసి చక్కగా రెడీ చేసుకుని కట్టుకోండి, బాగుంటాయి.
ఇదిగోండి, ఇది నెక్స్ట్.
ఈ శారీస్
ఇది వీడియోలో కూడా చూసే ఉంటారు మీరు. అక్కడ నేను నా వీడియోలో షేర్ చేశాను. అప్పుడు ఈ వీడియో ఇదే ఇలా పెట్టుకొని చూస్తుంది అన్నమాట. అప్పుడు బాగా అనిపించింది.
ఇవి బాగున్నాయండి.
సాఫ్ట్.
అంటే ఇవి మన టెంపుల్స్కి ఇట్లా కట్టేసుకోవటానికి బాగుంటాయి అనమాట. ఇది ఒక ఇక్కత్ డిజైన్ లాగా వచ్చి కంచి బార్డర్ వచ్చింది అనమాట. ఫ్యాన్సీ శారీనే, లుక్ అయితే బాగుంది, అందుకని ఇది తీసుకున్నాను.
ఇది 1400 ఉంది, బట్ మనకి 25% డిస్కౌంట్ ఉంది కాబట్టి 1050కి వచ్చింది.
1050 ఇది అంతే. ఇటువంటి శారీస్ కూడా మనం జర్నీస్కి కట్టేసుకో. ఇప్పుడు సపోజ్ ఏదన్నా గుడికి వెళ్తున్నాం అనుకోమ్మా, ఇలాంటిది కట్టేసుకుని వెళ్తే కార్లో కూర్చున్నా పిప్పి పిప్పి ఏమీ అయిపోదు. ఇప్పుడు మంచి పట్టు చీర కట్టుకుని కార్లో కూర్చుంటే కంఫర్టబుల్గా వెళ్ళలేమండి, జర్నీ చేయలేం. మీరు అదొకటి గుర్తుంచుకోండి. ఇటువంటి అనుకోండి శుభ్రంగా ఎడాపెడా కూర్చోవచ్చు, చక్కగా గుడికి ట్రెడిషనల్గా కూడా అనిపిస్తుంది.
మంచిగా.
అట్లా గుడికంటే గుడికని కాదు, చిన్న ఫంక్షన్స్ అన్నీ. ఇది నాకు నచ్చి సంధ్య నువ్వు తీసుకో తీసుకో అని సంధ్యమ్మ చేత తీయించానండి ఇది. నిజానికి
ఇది ఒకలాంటి నాచు కలర్. మీకు వీడియోలో ఏం కనిపిస్తుందో తెలియదు, బ్లాక్ కనిపిస్తుందేమో.
బ్లాక్
మొత్తం నాచు డార్క్ గ్రీన్ అంతా బుటీస్ వచ్చింది.
డార్క్ గ్రీన్.
ఇలా కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్.
మన ఫ్యామిలీలో ఎవరన్నా సంధ్య ఏజ్ వాళ్ళు ఇట్లా పిల్లలు ఎవరన్నా ఉంటే ఈ శారీ తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఏదో పెద్ద పార్టీ వేర్ లాగా ఉందన్నమాట.
ఇది యాక్చువల్ గా 1700, బట్ 1400 కి పెట్టారు. దానిపైన కూడా మళ్ళీ డిస్కౌంట్ వచ్చి ఇది 1050కి వస్తుంది అనమాట.
అంతేనా? అవునా?
అంతే కదా. అంటే మరి అక్కడ ఉంది ట్యాగ్
ఇలా అనమాట బ్లౌజు. ఈ బ్లౌజులన్నీ కట్ చేసేసాను నేను, తీసుకెళ్ళిపోతాను ఇప్పుడు. నేను కట్ చేసేసానే,
తీసావా దీన్ని?
సాకేత్ సౌమిత్రిని సాయం పట్టమని కట్ చేసేసాను.
ఓకే,
బాగుందండి ఇది కూడా, మీరు ఎవరన్నా ఇది కూడా చక్కగా కొనుక్కోండి, బాగుంది.
కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇదిగో ఇది.
నెక్స్ట్ ఇది నాకు,
ఇదేమిటి ఇలా సాఫ్ట్ సాఫ్ట్ గా మెత్తటి క్లాత్,
ఇది మంగళగిరి వెరైటీ అనమాట అండి.
బాందిని.
ఈ బాందిని అంతా బార్డర్ ఇది.
కంచి బార్డర్ లాగా.
నాకు ఈ కాంబినేషన్ బాగా నచ్చింది. మెటీరియల్ కూడా మెత్తగా ఉన్నది. సమ్మర్లో అట్లా కట్టుకోవటానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఇది తీసుకున్నాను అనమాట.
ఇది 3000 యాక్చువల్లీ, బట్ 2500 పెట్టారు. దానిపైన మళ్ళీ డిస్కౌంట్ ఉంటుంది అన్నమాట.
డిస్కౌంట్ ఉంటుంది. 2000 అట్లా పడినట్టున్నది ఇది. ఇది నిజానికి మన ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోమంటే తీసుకున్నాను అనమాట.
యా, అవే శతమానంలో తీసుకుని అక్కడ కొంతమంది ఇవ్వండి, ఒకళ్ళు హనీ బాటిల్ తెచ్చిచ్చారు.
ఇది కూడా శతమానం హనీ తెచ్చిచ్చారండి. వారు హనీ సేల్ చేస్తారట. చక్కగా ఈ హనీ బాటిల్ తెచ్చిచ్చారు. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలమ్మా అని అన్నారు. హన్విత హనీస్ అండి. హన్విత పేరు కూడా అందులో హనీ ఉన్నది. నేను టేస్ట్ చేసి చెప్తానమ్మా, ఇంకా ఓపెన్ చేయలేదు. అసలు అంత ఖాళీ లేదని చెప్పాలండి. ఇక్కడికి వచ్చామంటే ఈ సంధ్య తిప్పి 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 చేస్తుందండి.
పిప్పి మరి ఇంత దూరం వచ్చింది ఇంట్లో కూర్చోడాక
ఏ పేరా పిల్లలు, ఆహా పోన్లే.
ఓపెన్ చేసి వాడు ముందే. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, వాళ్ళు సొంతంగా వద్దు, ముందు చేతులు కడుక్కోవాలి, తర్వాత చీరలు పట్టుకోవాలి, మళ్ళీ చేయి కడుక్కోవాలి, ముందు అవసరమా?
ఓకే, ఏ ఏనా ఉందా?
చూసా మరి.
మన ఫ్యామిలీ మెంబర్సే బ్యాంగిల్స్ తయారు చేశారంటండి.
సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్,
రెడ్ బ్యాంగిల్స్ 2 కలర్స్ తెచ్చిచ్చారు.
ఈ పెద్ద సైజు అమ్మకి, చిన్న సైజు నాకు. రౌతు ఘని లక్ష్మి
ఇంకా లక్ష్మి గారు ఇదిగోండి, బ్లూ అండ్ రెడ్ ఇద్దరికి తెచ్చిచ్చారనమాట.
రెడ్.
సంధ్య, నీకు బ్లూ శారీస్ చాలా ఉన్నాయి సంధ్య.
చూడు సైజు, నా సైజే అది. మీరు పెద్ద సైజు చిన్న సైజు.
అవును, అది నీకే కదా, చాలా ఉన్నాయి నీకు బ్లూ శారీస్, మ్యాచ్ అవుతుంది.
మీరు మా వీడియోస్ చూస్తారన్నమాట, నేను ఎక్కువ బ్లూలు కడతానని బ్లూలు తెచ్చిచ్చారు.
ఇది పెద్ద బ్లూ ఫ్యామిలీ అండి. దీన్ని అంటున్నాను, నేను కూడా బ్లూ ఫ్యామిలీని.
మమ్మీ కూడా అంతే.
ఏంటో అండి, షాపింగ్కి వెళ్తే బ్లూలు మనల్ని బాగా అంటే బ్రైట్ కనిపిస్తూ ఉంటాయి కదా, అందువల్ల అనుకుంటా. కొంత మనకి వీడియోస్ వల్లమ్మా, వీడియోస్లో బాగా కనిపిస్తాయి అనే ఉద్దేశంతో తీసుకుంటాం. ఈ చీర సంధ్య తీసుకుంది కదా, అది కట్టుకుని నెల్లూరు వచ్చిందండి. ఏ భలే బాగుంది ఈ చీర, నేను కడతా నేను కడతా అని అన్నాను.
వచ్చినప్పటి నుంచి కడతా కడతా అంటుంది, కట్టేసింది.
ఈవేళ కట్టాను. బాగుంది కదండి. ఇది ఎక్కడ కొన్నా?
షీనీడ్స్
శ్రీనివాస్లో. కాస్ట్ కూడా తక్కువే,
800, ఇది 810 ఎంత అండి, అంతే.
బాగుందండి, మంచిగా బాగుంది.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
సింపుల్గా కట్టుకోవటానికి, జర్నీస్కి అట్లా కట్టుకోవటానికి బాగుంది.
షిఫాన్ శారీలా అనమాట. ఇదిగో ఇవి ఒకళ్ళు తెచ్చిచ్చారు, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, ఇట్లా జస్ట్ గోల్డ్
గోల్డ్ ఇట్లా ఇటువంటి నాకు బంగారం గాజులు ఉండేవి, మీకు గుర్తుందా?
పూసలు ఉన్నట్టుగా బీట్స్ చిన్నప్పుడు.
అమ్మమ్మయ్యి గుళ్ళ గాజులు అనేవాళ్ళం అన్నట్టు.
అమ్మమ్మయ్య.
గుళ్ళు గుళ్ళు గుళ్ళుగా ఉండేది. ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుని కాలేజీకి వెళ్ళేదాన్ని అనమాట. వాచి గీచి అలవాట్లేదండి ఎప్పుడు కూడా. పెళ్ళైన తర్వాత కూడా చాలా నాళ్ళు నా దగ్గర ఉన్నాయి ఆ బ్యాంగిల్స్.
సరే నెక్స్ట్.
తర్వాత తర్వాత చెడగొడితే ఎక్కువ రాలేదు గోల్డ్ అందులో. ఈ గుళ్ళు గొలుసు గుళ్ళ గాజులు చేయించుకుంటే ఎక్కువ టంకం పెడతారట, ప్రతి గుండు దగ్గర టంకం పెడతారట.
అవునా, ఇప్పుడు
అందువల్ల ఎక్కువ గోల్డే రాలేదు.
చడగొట్టినప్పుడు ఎక్కువ. సరే, ఇక్కడ వరకు శతమానంలో అయిపోయినాయి.
అది అయిపోయింది.
కొంతమంది ప్రసాదం తెచ్చిచ్చారండి, తిరుపతి ప్రసాదం తెచ్చిచ్చారు.
తిరుపతి ప్రసాదం తెచ్చిచ్చారు, పసుపు కుంకాలు.
అండ్ కొంతమంది అక్కడే చీరలు పెట్టిన వీడియోలోనే చూపించేసాం.
అక్కడ పెట్టాను. సాకేత్ కేసులో పెట్టాను,
తర్వాత ఆల్రెడీ వీడియోలో చూపించావు అక్కడ షాప్ లోనే.
లాస్ట్ చూపిద్దాం. కొందరు అక్కడే పెట్టారు శారీస్.
అది చెల్లికి కూడా పెట్టారు, నాకు, చెల్లికి, అమ్మకి.
తర్వాత ముగ్గురికి.
నెక్స్ట్ తర్వాత she needs.
కానీ ఆ లవ్ మాత్రం చీరలు గీరలు ఇవన్నీ కాదండి, మీరు ఇంకోలాగా అనుకోవద్దు నేను ఎట్లా అంటున్నానని. ఇచ్చారు కాబట్టి చెప్పాలి కాబట్టి, చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. లేకపోతే వాళ్ళు ఇచ్చారు నేను ఇట్లా పెట్టుకుని సర్దేసుకుని వెళ్ళిపోయాను అంటే బాగోదు కదా. అందుకనే వివరంగా చెప్తున్నానండి. అందరి ప్రేమాభిమానాల ముందు ఏదైనా సరే చిన్నగానే కనిపిస్తుందండి. కానీ అలానే మీరు ఏది ఇచ్చినా కూడా అద్భుతంగానే కనిపిస్తుంది, అంతే కదండి. అలానే ప్రతి లవ్ చేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు భీమవరం మించి వెళ్తున్నారు అంటే నన్ను తలుచుకోకుండా ఎవరు వెళ్ళట్లేదంటండి. అలానే మన ఇంటికి కూడా బాగా వస్తున్నారు. అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
Thank you so much అండి.
మీ అందరి ఆశీర్వాదం నా బిడ్డల మీద ఉండాలని, మీ అందరి ప్రేమాభిమానాలు మా పైన ఉండాలని, మా కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతకన్నా భగవంతుని వేరే ఇంకేం కోరుకుంటామండి.
ఓకే అండి.
అద్భుతమైన మీ ప్రేమాభిమానాల ముందు ఏదైనా తక్కువేనండి. <laughs> ఓకే అండి, చాలా చాలా thanks అండి అందరికీ.
సో అదండి ఇవాళ మా video.
ఓకే అండి,
That's it for today friends. See you all in another video. Till then take care and bye.
Bye bye. ముందేంటో ఇంట్రో చెప్పలేదు నువ్వు, అందుకోను మా దీనిలోనే ఉన్నాము.
అవును కదా, ఇంట్రో చెప్పలేదు. పర్లేదు పర్లేదు, ఈసారి వెరైటీ వీడియో.
నువ్వు పాట పాడు కాదే, నువ్వు పాట పాడు గజాల, నువ్వు పాడవే చూస్తాను.
నేను మాట్లాడితేనే నవ్వితే మాట్లాడతారా,
<laughs> సంధ్యని చాలా మంది కామెంట్స్ లో ఒకళ్ళిద్దరు పెడుతూ ఉంటారు, మీ నవ్వు ఏంటి అలా ఉంది, అబ్బా మీరు ఓవర్ యాక్షన్. కాదండి పిల్ల అంతే, నేనేం చేయను.
బై బర్త్ అలా వచ్చేసాం అంతే.
<laughs> ఒకటి చెప్తానండి, చాలా రేర్గా ఉంటారు, రేర్ పీస్ అని మాత్రం నేను చెప్పగలను.
వాళ్ళకి తెలియనప్పుడు it's okay.
అంత బాధ్యతగా ఉండేవాళ్ళు, అంత అల్లరి చేసేవాళ్ళు, అంత టాక్టివ్ మాట్లాడగలిగే వాళ్ళు అరుదుగా ఉంటారు.
అల్లరి కూడా చేస్తాం.
అందులో పాజిటివ్ చూడండి.
మా అమ్మ నన్ను పొగుడుతుంది, నేను రాత్రి కన్నా నిన్ను
ఏ ఎలా ఆపే అంటాం ఎప్పుడు, ఓ బడబడబడ వాగుతుంటే ఏ ఆపవే అంటా ఉంటాం అనమాట. ఇప్పుడు పొగిడేనని తెగ ఆనందపడిపోతుంది
ఇలా అంటుందండి. ఒక్కరోజు నేను కాల్ చేయకపోతే గిలగిల కొట్టేసుకుంటది. వెంటనే ఫోన్ చేసి ఏంటంటే పిల్ల ఫోన్ చేయలేదు నేను చెప్పి మా నాన్న, అమ్మ, బాబాయ్ అందరు ఫోన్ చేస్తుంటారు.
చూసావా. కాదు, ఒక్కసారి మొన్న ఏమైంది, నీ ఫోను పనిచేయలేదనమాట. ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకు కంగారు అనమాట. సాకేత్ సౌమితికి చేశాను. వాళ్ళ ఫోను వాళ్ళు స్కూల్కి వెళ్తే ఎవరు ఎత్తరు కదా, రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తలేదు. వీళ్ళు ఆయనకి చేశాను. అయితే శ్రీధర్ ఆఫీస్లో ఉంటే చూసుకోరు అసలు ఆయన, మళ్ళీ లంచ్ బ్రేక్లోనే చూసుకుంటారు. ఆయన లిఫ్ట్ చేయలేదు, సైలెంట్లో ఉందేమో. వీళ్ళ మామయ్య గారికి చేశాను.
ఇంకా అప్పుడు మా అన్నయ్య చెప్పారు, ఏంటమ్మా ఈ ఫోన్ ఏమైంది
ఏదని అప్పుడు మళ్ళీ ఏం లేదు అన్నయ్య గారు ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పాను అనమాట. చెప్తే సంధ్య వచ్చి ఎతికితే ఏమి లేదు, ఇప్పుడు గారు ముసుగుతని పడుకున్నారంట ఆ రోజు.
అంతే. దాన్ని సైలెంట్ లో పెట్టి అక్కడ పక్కన పడేసి పడుకున్నా అంతే.
అలాగా ఒక్క ఫోన్కి వెంటనే సెకండ్ రింగ్కే రెస్పాండ్ అయిపోతారండి పిల్లలు. నేనైనా అంతే, ఒకవేళ ఇన్కేస్ ఫోన్ ఎత్తలేదు అని అంటే వీళ్ళు కంగారు పడిపోతారు. అంతలాగా మాట్లాడుకుంటాం, అలవాటు.
అలవాటు అయిపోతుంది కదా.
ఒకవేళ వీడియోలో ఉన్నామనుకోండి, అమ్మ వీడియోలో ఉన్నా మళ్ళీ పెట్టి అంతే, అలా అనమాట. ముగ్గురం మాట్లాడేసుకుంటాం, సంధ్య రమ్య నేను మాట్లాడుకుంటాము ఎక్కువ. ఏమండి మాట్లాడుకోవటమా, ముగ్గురం మాట్లాడుకుంటాం అనే పేరే కానీ ఇదే ఎక్కువ మాట్లాడి అక్కడ చిన్నదాని చెవిలోంచి నా చెవిలోంచి రక్తాలు కారిపోతున్నా ఆపదండి ఒక్కోసారి. ప్లీజ్ ఆపవేనని అంటా ఉంటాం
మరి అన్ని చెప్పేసుకోవాలి కదండి, చెప్పుకుంటాం. సరే ఇప్పుడు మనం ఇంత చెప్పే ఉంటాము, ఇంట్రో చెప్పలేదు కానీ అవుట్రో మాత్రం చెప్పేసి తర్వాత మళ్ళీ ముచ్చట పెడతాము.
ఇంట్లో.
సో మీతో మాట్లాడుతుంటే ఇలా టైం గడిచిపోతూ ఉంటుంది, మనకి ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి.
ఓకే అండి,
సో ఇక్కడితో వీడియో ఆపేసి మనం మరొక వీడియోలో కలుద్దాం. ఓకే బాయ్.
ఓకే అండి,
ఇప్పుడు నువ్వు చెప్పు బాయ్, నేను చెప్పా
ఓకే. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అప్పటి వరకు బాయ్ అండి.
బాయ్.